నమస్కారం, ఎన్ఎస్టీవీ న్యూస్ కి స్వాగతం. నా పేరు సంధ్య. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు.
నిజామాబాద్ జిల్లా నవీపేట మండల్ మద్దేపల్లి తాండాలోని ఇళ్లలోకి వర్షపు డ్రైనేజీ మురుగునీరు సమస్యలను పరిష్కరించాలని గ్రామ పంచాయతీ సెక్రటరీ కారోబార్కి ఎన్నిసార్లు చెప్పినా ఫలితం లేదని మద్దేపల్లి తాండా వాసులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. వర్షపు నీరు, డ్రైనేజీ నీరు ఇళ్లలోకి, పరిసర ప్రాంతాల్లోకి చేరటంతో రోగాల బారిన పడుతున్నామని స్థానికులు ఆవేదన వ్యక్తం చేశారు. దోమల మందు కూడా కొట్టడం లేదని వాపోయారు.
మంచిగా ఉన్నదా నీళ్ళు?
అదే
ఓ ఇగో మా పరిస్థితి ఇట్లా ఉన్నాయి.
మంచిగున్నాయి మంచిగున్నాయి నీళ్ళు.
అదేదే ఇప్పుడు ఆయననే రిపోర్టర్, పిల్లగాడే ఆయననే రిపోర్టర్.
ఎవరు పట్టి చేయకొచ్చిండ్రు? మంచి జర తీవుద్రా మా గరీబోళ్ళు మేము. మేము ఎట్లా, మాకు ఎట్లా ఉండాలా, ఇల్లు ఎట్లా పోతుందో ఉంటుందో ఏమో మరి. ఇగో ఇవి మూడు ఇల్లు, మూడు నాలుగు
వీడి దాకా ఇటు ఆడదాకా
నాలుగు నాలుగు
వస్తుందా మంచి? ఆడదాకా వచ్చిన సందుల దాకా, ఆ బాత్రూమ్ మునిగింది ఆడ, ఆడదాకా వచ్చేసిన. ఇంత మధ్యలో వచ్చిన సందుల దాకా, ఇంటి లోపల దాకా. మా ఇంటి ముందట నీళ్ళు వచ్చినాయి.
చూడండి అన్న, ఇట్లా నీళ్ళు వచ్చినాయి. మేము ఎట్లా ఉండాలి, ఏం చేయాలి? గల్లీ నుంచి మొత్తం నీళ్ళు ఉన్నాయి, చిన్నపిల్లలు ఉన్నారు, స్కూల్ నుంచి వస్తున్నారు, వెళ్తున్నారు. ఎట్లా ఉండాలి, ఏం చేయాలి? కొంచెం మీరైనా చూడండి, చెప్పండి. ఈ గడ్డలు మొత్తం నిండినాయి నీళ్ళు, వాయ్ మట్టి తీయండి అని రోజు చెప్తున్నాం ఆ సెక్రటరీకి, సిపాయి వాళ్ళకి, కానీ మొత్తం పట్టించుకుంటలేరు, ఏం చేయట్లేరు.
అది కూడా
కారవారి ఇప్పుడు తోడం తోడం తక్కువ అయింది.
వేస్ట్ ఉండి కూడా
ఊళ్ళో సర్పంచే లేడు అసలు.
సర్పంచ్ లేరు, ఎవరు లేరు.
సర్పంచ్ ఉండి కూడా వేస్ట్.
సర్పంచ్ చేసి ఏం ఫాయిదా చేసిండు మాకు? అది రవిగాడు.
ఎలక్షన్ ఏ వేస్ట్.
పిల్లలు ఉన్నారు, మేము ఎట్లా వెళ్ళాలా, ఎట్లా పోవాలా? మా పరిస్థితిలో ఘోరంగా ఉంది.